అందరికీ నమస్తే, నేను మీ anchor Rajitha, anchor cum singer Rajitha. మన Madhu JTV తరపున ఈ రోజు మీ ముందుకి నేను మరియు నా ఫ్రెండ్ సిరి ఇద్దరం కలిసి ఒక పాట పాడదామని వచ్చినాం. ఎందుకంటే చాలా మంది జానపదాలు ఎక్కడో అక్కడ వింటూనే ఉంటారు, రోజు మన దినచర్యలో భాగంగా మనం వింటూనే ఉంటాం. ఎన్నో పాటలు విన్నప్పటికీ కానీ మన పల్లెటూరులో మనం నాట్లు వేసుకుంటూ చేను చిలకల దగ్గర మన అమ్మమ్మలు, తాతలు, మన అమ్మలు పాడుకున్నటువంటి పాటలు వినడానికి ఎంతో బాగుంటాయి. ఎందుకంటే అవి ఒకరు రాసినవి కాదు, వాళ్ళు వాళ్ళ పనిని పొలంలో పనిచేసేటప్పుడు వాళ్ళ పనిని మర్చిపోవడానికి వాళ్ళు వాళ్ళంతల వాళ్ళుగా అల్లుకున్న పాటలు, కైగట్టుకున్న పాటలు, అలాంటి పాటలు ఎంతో బాగుంటాయి కదా. అలాంటి ఒక్క జానపదాన్ని, ఒక సేకరణ జానపదాన్ని వినిపించడానికి నేను మీ ముందుకు వచ్చాము. నేను, నా ఫ్రెండ్ సిరి ఇద్దరం కలిసి ఈరోజు మీ ముందు ఆ పాట పాడాలనుకుంటున్నాము. అదే విధంగా ఈ పాటను చూసిన వాళ్ళు ఎవరు కూడా దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఎందుకు అని అంటే పాటలో ఉన్న అర్థాన్ని కాదండి, కొన్ని పాటలు కామెడీ వర్షన్లో కూడా ఉంటాయి. ఏ విధంగా చూపించాలనుకుంటే ఆ విధంగా కూడా చూపిస్తాయి పాటలు. కాబట్టి మీరు మంచిగానే ఆలోచిస్తారు, మంచి ధోరణిలోనే ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానదేద పెద్దలచ్చి డొంకడుండుం జల్దియావ పెద్దలచ్చి డొంకడుండు.
కనదేద పెద్దలచి డొంకడుండు జల్లియావ పెద్దలచి డొంకడుండు.
కానదేవ పెద్దలచ్చి డొంకడుండు జల్దియావ పెద్దలచ్చి డొంకడుండు.
కనదేవ పెద్దలచి డొంకడుండు జల్లియావ పెద్దలచి డొంకడుండు.
కాన అంటే ఏంది మియా డొంకడుండు, గాది నాకు తెలవదయ్యా డొంకడుండు.
కాన అంటే ఏంది మియా డొంకడుండు గది నాకు తెలవదయ్యా డొంకడుండు.
కాన అంటే ఏంది మియా డొంకడుండు, గాది నాకు తెలవదయ్యా డొంకడుండు.
కాన అంటే ఏంది మియా డొంకడుండు గది నాకు తెలవదయ్యా డొంకడుండు.
కాన అంటే అన్నంలోడి డొంకడుండు, గాది నీకు తెలవదానే డొంకడుండు.
కాన అంటే నుండి డొంకడుండు గది నీకు తెలవదానే డొంకడుండు.
కాన అంటే అన్నంలోడి డొంకడుండు, గాది నీకు తెలవదానే డొంకడుండు.
కాన అంటే అన్నంలో డొంకడుండు గది నీకు తెలవదానే డొంకడుండు.
జల్ల పానిదేద పెద్దలచ్చి డొంకడుండు, జల్దియావ పెద్దలచ్చి డొంకడుండు.
పెద్దలచి డొంకడుండు జల్లిదేవ పెద్దలచి డొంకడుండు.
పానిదేవ పెద్దలచ్చి డొంకడుండు, జల్దియావ పెద్దలచ్చి డొంకడుండు.
పానిదేవ పెద్దలచి డొంకడుండు జల్లియావ పెద్దలచి డొంకడుండు.
చీడొంకడుండు జల్దియావ పెద్దలచ్చి డొంకడుండు.
పానిదేవ పెద్దలచి డొంకడుండు జల్లియావ పెద్దలచి డొంకడుండు.
పానిదేద పెద్దలచ్చి డొంకడుండు, జల్దియావ పెద్దలచ్చి డొంకడుండు.
పానిదేవ పెద్దలచి డొంకడుండు జల్లిదేవ పెద్దలచ్చి డొంకడోం.
పాని అంటే ఏంది మియా డొంకడుండు గది నాకు తెలవదయ్యా డొంకడుండు.
పాని అంటే ఏంది మియా డొంకడోం గది నాకు తెలవదయ్యా డొంకడోం.
పాని అంటే ఏంది మియా డొంకడుండు గది నాకు తెలవదయ్యా డొంకడుండు.
పాని అంటే ఏంది మియా డొంకడోం గది నాకు తెలవదయ్యా డొంకడోం.
పాని అంటే నీళ్ళు లౌడి డొంకడుండు గది నీకు తెలవదానే డొంకడుండు.
పాని అంటే నీళ్ళ డొంకడోం గది నీకు తెలవదానే డొంకడోం.
గట్ల చెప్పు గారి కొడక డొంకడుండు గది నాకు తెలవదారా డొంకడుండు.
గట్ల చెప్పు గాడిద కొడుకా డొంకడోం గది నాకు తెలవదారా డొంకడోం.
కానదేద పెద్దలచ్చి డొంకడుండు జల్ది ఆవ పెద్దలచ్చి డొంకడుండు.
కానిదేదో పెద్ద రచ్చి డొంకడోం జల్ది ఆవ పెద్ద రచ్చి డొంకడోం.
కాన అంటే ఏంది మియా డొంకడుండు గది నాకు తెలవదయ్యా డొంకడుండు.
కాన అంటే ఏంది మియా డొంకడోం గది నాకు తెలవదయ్యా డొంకడోం.
కాన అంటే అన్నంలోడి డొంకడుండు గది నీకు తెలవదానే డొంకడుండు.
కానమంటే అడవులవి డొంకడోం గది నీకు తెలవదానే డొంకడోం.
గట్ల చెప్పు గారి కొడక డొంకడుండు గది నాకు తెలవదారా డొంకడుండు.
గట్ల చెప్పు గాడిద కొడుకా డొంకడోం గది నాకు తెలవదారా డొంకడోం. గది
గట్ల చెప్పు తెలవదారా డొంకడుండు గది నాకు తెలవదారా డొంకడుండు. గది నాకు తెలవదారా డొంకడుండు గది నాకు తెలవదారా డొంకడుండు.